My channel life of Likhitha. నేను మీ #అల్లరిపిల్లని. ఇప్పుడు మేమందరం అయితే కలిసి విజయవాడ మొగల్రాజపురంలో పైన శివుడు ఉంటాడు కదా, సో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. అక్కడ ఏ వీడియోలో కానీ దాని అడ్రస్ అయితే ఎక్కడ చూపించలేదు అనమాట. సో ఇంకా ఈ అడ్రస్తో సహా మీకు కూడా చూపిద్దాము, మీకు యూజ్ అవుతుంది అని చెప్పి ఒక ట్రైల్ వేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతుంది.
ఇక్కడైతే రాజీ ఫ్రంట్ కెమెరా ఆన్ చేసి చూపిస్తుంది అనమాట. మన డ్రైవింగ్ ఏమో అంతంత మాత్రమే, అందుకే ఆపేసా అనమాట. అండ్ ఇప్పుడు ఈ మధ్య ఎప్పుడు నేను డ్రైవింగ్ చేస్తే వీడియో ఎవరు తీయరు అనమాట. ఇంక అందుకే రాజీతో తీపించుకున్నా. ఆల్మోస్ట్ దగ్గరకైతే వెళ్ళిపోయాము మేము
అనమాట. మేము బండి అక్కడ పెట్టాము. ఇప్పుడు అడ్రస్ మీకు చెప్పడానికి అని చెప్పి మళ్ళీ వస్తున్నాం. జాను వాళ్ళు కూడా వస్తున్నారు అనమాట. మనం పీబీ సిద్ధార్థ కాలేజ్ వరకు అయితే కాదు, ఇంకా ముందుకు అమ్మ కళ్యాణ మండపం వరకు రావాలన్నమాట. అమ్మ కళ్యాణ మండపం కొంచెం ముందుకు వచ్చిన తర్వాత టీ పాయింట్ అవన్నీ ఉంటాయి. ఆ టీ పాయింట్ పక్క సందులోకే తిరగాలి. కానీ మాకు ఇక్కడ చెట్టు కొట్టేస్తున్నారని చెప్పి మేము ఆ సందులన్నీ తిరుగుకుంటూ వచ్చాము. కానీ ఇక్కడ సింబల్ కూడా ఇచ్చారనమాట శివుడిది. సో ఇటు వచ్చేస్తే మనకి ఈజీగా వచ్చేయండి. ఆ వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అదే అమ్మ కళ్యాణ మండపం అనమాట. ఇక్కడ చూపిస్తుంది కదా ఇది, ఇదిగోండి ఎదురు సందే. ఇలా శివగిరి దర్శనం అని ఉంది. ఈ సందులోకి రావచ్చు. మాకు ఇప్పుడు చెట్టు కొట్టేస్తున్నాం, మేము పక్క సందులోంచి వచ్చామన్నమాట. కొడుతున్నారు కదా, ఈ సందు స్ట్రైట్ వెళ్ళిపోవాలన్నమాట. నాకు తెలిసి డైరెక్ట్ కొండ మీద కూడా బండి ఉందనుకుంటా. మేమైతే పక్కన పార్క్ చేసాం.
కొండ పైకైతే బండి లేదనమాట. బట్ ఆల్మోస్ట్ కొంచెం వరకు ఉంది కానీ అన్ని చిన్న చిన్న సందులే, బండి అంత ఏం మంచిది కాదనమాట.
బండి మీద వెళ్ళడమే ఈజీ అనమాట. బండి దారి ఉంది కానీ నేను బండి దించలేక ఎవరినన్ను అడిగే ఎక్కలేదు.
ఇంకా అమ్మ కళ్యాణ మండపం ఎదురు సందే.
చూడు ఇక్కడ దారి ఏదో ఉందిగా,
సో ఇక్కడైతే చెట్టు కొట్టారని చెప్పా కదా, కళ్యాణ మండపం ఎదురు సందు. స్ట్రైట్ వచ్చేస్తే ఇట్లా ఒకటి స్ట్రైట్గా చూపిస్తే లెఫ్ట్ సైడ్ చూపిస్తే లెఫ్ట్ సైడ్ పైకి అయితే వెళ్ళాలన్నమాట. ఇంకా అటు నుండి కొంచెం దూరం వెళ్తే మెట్లు ఉంటాయి.
కానీ చాలా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి. అమ్మా ఇక్కడ వరకు అయితే వచ్చామన్నమాట. ఇటు నుండి సైడ్కి వెళ్ళాలంట. ఇది శివుడి టెంపుల్. ఇప్పుడు లెఫ్ట్ సైడ్కి తిరగాలి మళ్ళీ. ఇంకెళ్ళే సందులోకి వచ్చి సన్న సందు స్ట్రైట్ వచ్చేయాలన్నమాట. ఇదిగోండి ఇట్లా గ్రిల్ ఉంది. ఈ గ్రిల్ ఎదురుగా మెట్లు కూడా ఉన్నాయి అన్నమాట. ఇటు నుండి ఇట్లా అలా మెట్లు కనిపించినాయి కదా, ఆ మెట్లు స్ట్రైట్ ఎక్కేయడమే పైకి. ఆ మెట్లు ఎటు టర్నింగ్ ఉంటే అటు ఎక్కేయండి. పైకి వచ్చాక వ్యూ అయితే సూపర్ ఉంది. కానీ ఎక్కి ఎక్కి ఫుల్ అలసిపోయాము. వ్యూ చూపిస్తాము. వ్యూ అయితే ఇదనమాట. ఇంకా మనం గుడి వరకు అయితే రాలేదు. ఇక్కడ గుడి వరకు వచ్చాము. ఇటు నుండి ఇంకా పైకి వెళ్ళాలంట. ఇంకా చాలా మెట్లు ఎక్కాలన్నమాట. అటు నుండి అక్కడ ఆగాము కదా, మళ్ళీ మెట్లు ఎక్కడం అయితే స్టార్ట్ చేసాము.
అమ్మా వచ్చాం కదా, సో ఇక్కడ నుండి లెఫ్ట్కి తిరగాలన్నమాట. ఇదిగోండి ఇట్లా ఉన్నాయి అన్నమాట మెట్లు అయితే ఎక్కాలి. నాకు తెలిసి 500 మెట్లు ఉంటాయేమో అనుకుంటున్నాను. ఇలా ఉంటాయి. వచ్చేసాం అనమాట. మెట్లు ఎక్కి రాగానే కష్టం అంతా పోయింది అనిపించింది అనమాట. అసలు ఎంత అదృష్టం ఉంటే రాగలము, ఇంత దూరం ఎన్నిసార్లు రావాలనుకుని ఆగిపోయాము. సో ఎంత అదృష్టం ఉంటే రాగలమా అనిపించింది అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ చూడండి, మొత్తం కనిపిస్తుంది, విజయవాడ అంతా కనిపిస్తుంది అనమాట. అదిగోండి అక్కడ కృష్ణా నది నుంచి మొత్తం పీవీపీ, అంబేద్కర్ బొమ్మ అన్నీ కనిపిస్తున్నాయి. అక్కడైతే గుడి ఉందన్నమాట. నిజంగా చాలా ప్రశాంతంగా ఉంది. ఫోటో తీస్తున్నా, వస్తున్నా. ఇదిగోండి పీవీపీ, రెడ్ కలర్ పెయింటింగ్ వేశారు కదా, అదిగోండి పీవీపీ కనిపిస్తుంది, అంబేద్కర్ స్టాచ్యూ కనిపిస్తుంది. నిజంగా అదిగోండి అంబేద్కర్ స్టాచ్యూ, మొత్తం విజయవాడ అంతా కనిపిస్తుంది అనమాట. దుర్గగుడి నుంచి చాలా ప్రశాంతంగా ఉంది.
ఇక్కడైతే కొబ్బరికాయ కొడుతున్నాం అనమాట. మా ఫ్రెండ్స్ ఎవరికి చెప్పలేదు, నేను రాజు కొనుక్కొని వెళ్ళాం. వాళ్ళకి ఐడియా ఉండిద్దేమో అని అనుకున్నాం అనమాట. అండ్ అభిషేకం చేయించాలంటే మనం తెచ్చుకోవచ్చు అంట అవన్నీ, లేదంటే వాళ్ళు సెట్ ఇస్తారంటే. ఇంకా మేము అవేం అనుకోని వెళ్ళలేదు కదా, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చేయించుకుందాంలే అని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఇంకా అందుకని నార్మల్గా కొబ్బరికాయ కొట్టేసాం. వాళ్ళు సెట్ అదంతా ఇస్తాము అన్నారులే, కానీ ఇంకా వద్దులే నెక్స్ట్ టైం కొడదాము అన్నట్టు అనుకున్నాం అనమాట. ఇంకా అలాగా కొబ్బరికాయ కొట్టి అక్కడ ఒక మామగారు ఉన్నారనమాట, చాలా ముసలావిడ. ఆవిడ ఇంకా పూజ అవన్నీ చేస్తారంట. అన్ని మెట్లు మేమే ఎక్కలేకపోయాం, రోజు మేము ఎలా ఎక్కుతున్నాం అమ్మ, నువ్వంటే ఇంకేం చేస్తావమ్మా, అలా ఎక్కాల్సి తప్పదు కదా అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా అలా ఆవిడే చేశారనమాట. నిజంగా చాలా గ్రేట్ అనిపించింది ఆవిడ ఎక్కుతున్నారు అని చెప్పి. ఇంకా అక్కడే ఒక చిన్న రూమ్లో వేసుకున్నారులే, కాకపోతే ఎట్లా అయినా ఎక్కి దిగాల్సిందే మెట్లు కదా, ఇంకా భలే గ్రేట్ అనిపించింది.
రాజీ అడ్లెగు, రాజీ
5 రూపాయలు.
బ్యాగ్లో ఉంది.
ఈశ్వర పరమేశ్వర మహాదేవ.
5 రూపాయలు లేదు దాన్ని.
కొబ్బరికాయ కొట్టు. దండం పెట్టుకోండి, నందీశ్వరుడి దగ్గర దండం పెట్టుకోండి. అమ్మ, ఈ బూతులు పెట్టుకున్నారు అందరూ? గంధము బొట్టు పెట్టుకున్నారా? గంధం
దర్శనం టికెట్కి అయితే 10 రూపాయలు అనమాట. అండ్ ఇక్కడ అభిషేకం కావాల్సినవి మనమైనా తీసుకెళ్ళచ్చు, లేదా అక్కడ కొనుక్కోవచ్చు.
లిక్కీ
అంటే అక్కడ ఒక చిన్న షాప్ ఉంది, అక్కడ కొనుక్కోవచ్చు.
చూసారు కదా, ఇక దర్శనం అయితే అయిపోయింది అనమాట. ఇంకా కొబ్బరి చిప్పిస్తే తింటున్నాము. చాలా ప్రశాంతంగా ఉంది అసలు. నాకు మా ఇల్లు కనిపించింది ఫ్రెండ్స్, చూపిస్తే చూడండి. ఇదిగోండి ఇది హోల్సేల్ మెట్రో అనమాట. ఇక్కడ వైట్ కలర్ చర్చ్ కనిపిస్తుంది చూడండి, ఆ చర్చ్ దగ్గర అనమాట మా ఇల్లు. ఇదిగోండి కరెక్ట్గా ఆ స్పాట్.
మా ఇల్లు కూడా ఎతికేసుకున్నాను నేను ఇక్కడికి వచ్చి. దర్శనం అయితే అయిపోయిందనమాట. చాలా బాగా జరిగింది. ఇక్కడ మనమే చేసుకోవచ్చు అనమాట పూజ అభిషేకం. కాకపోతే అవన్నీ కొనుక్కొని తెచ్చుకోవాలంట. ముందు తెలుసుకుంటే ముందు తెలుసుకొని కొనుక్కోండి. మా వాళ్ళందరూ ఇక్కడ ఫోటోలు దిగుతున్నారు అనమాట. మెట్లకి ఇంకా నీరసం పోలేదు, పొద్దున్న టిఫిన్ ఏం తినకుండా వచ్చా అనమాట. సో ఇంకా అలా పూజ అదంతా అయిపోయింది, కొంచెం అలా ఉన్నాం అనమాట. అదిగోండి ఎంత బాగుందో కదా, లలిత జ్యువెలర్స్ కూడా కనిపిస్తుంది, అన్నీ కనిపిస్తున్నాయి. ఇంకా మెట్లు ఎక్కడమే కొంచెం కష్టం అంతే, అంతకుమించి ఇక్కడికి వచ్చాక ఆ పెయిన్ అంతా పోయిద్ది అనమాట. ఎంత అదృష్టం ఉంటే రాగలమో అనిపించిద్ది, అంత హ్యాపీగా ఉంది మాకైతే. చాలా బాగా జరిగింది అనమాట. ఇప్పుడు రూట్ అదంతా మీకు చెప్పాను కదా, చూసుకొని ఈసారి వస్తే కనుక నాకు కూడా ఒకసారి కమెంట్ చేయండి, మీ అడ్రస్ చూసి వచ్చామంటే నేను హ్యాపీ ఫీల్ అవుతా కదా. ఈ వీడియో అయితే ఇంతే అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. పెట్టాలని ఉంటాయి అనమాట కొండ దిగే దారిలోనే. అటు సైడ్కి వస్తే ఇట్లా ఇంకా పెద్ద ఆంజనేయ స్వామి ఉన్నారు, ఇంకో కనిపిస్తున్నారు కదా. ఇంకెక్కడ అయితే వచ్చామన్నమాట.